లింగపాలెం మండలం ములగలంపాడు గ్రామం నుండి చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలీజాకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ సరిపల్లి పెద్దిరాజు పిలుపు మేరకు గ్రామంలోని వైఎస్ఆర్సిపి యువకులు కాంగ్రెస్ కండువాలు వేయించుకొని కాంగ్రెస్ పార్టీలో ఎలీజాకి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకుడు పెద్దిరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలీజా దమ్ము ఉన్న నాయకుడని, పెత్తందారులకు తల వంచకుండా ఆయన పరిపాలన చేశారని, కాంగ్రెస్ పార్టీలో పెత్తందారితనం ఉండదని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మేలు చేసే పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి పేదల పక్షానే నిలిచి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారి అభ్యున్నతికి పాటుపడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని S C S T B C minority Congress సానుభూతి పరులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Sachin state state general secretary గారికి, అలాగే మా నన్ను వెన్నంటి నడిపిస్తున్న మా అలగా రవణ గారికి, నాని గారికి, ఇక్కడికి వచ్చిన నా తోటి స్నేహితులకు, మా కుటుంబ సభ్యులైన మా ఊరి యూత్ కుర్రోళ్ళు అందరూ పెద్దవాళ్ళకి నా కృతజ్ఞతలు. నేను ముఖ్యంగా నేను ఎప్పుడూ ఏ పార్టీని సపోర్ట్ చేయను. నాకు రాజకీయం అన్న అంబేద్కర్ తప్ప రాజకీయం అన్నా నేను ఎక్కువగా లైక్ చేయను. ఎలీజా అన్నగారు కాంగ్రెస్లోకి వచ్చారు. ఆయన గతంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే అది నేను ఆయన అందులో ఉన్నంత వరకు నేను ఆయన్ని నేను చూడలే, ఒక అన్నగా చూడలేదు. ఆయన్ని ఎప్పుడైతే పెత్తందారీ వ్యవస్థ ఆయన్ని విమర్శించడం మొదలుపెట్టిందో ఆ రోజు నుంచి ఎలీజా అన్నగారికి నేను ఒక్కసారి ఆయన వెన్నగాల ఉంటే బాగుండు, ఆయనతో నేనుంటే ఆయన్ని అనే ప్రతి ఒక్కళ్ళని నేను నోరు మూపించగలను అనే సత్తాతోనే ఈరోజు నేను ఎలీజా అన్నగారితో చేయి కలిపి కాంగ్రెస్లోకి రావటం జరిగింది. మిత్రులారా, నేను ఈ ఈ ప్రయాణం ఈ ప్రయాణం ఇప్పుడుతోనే నేను ఆపను. ఎలీజా అన్నగారితో కలిసి ఆయన గెలుపు వరకు నేను ఆయనతోనే ఉండి ఆయన గెలుపు కోసం నేను పోరాడతానని చెప్పేసి అందరూ సమాముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మిత్రులారా, నాకు సహకరించండి. మనం ఈ కాంగ్రెస్ పార్టీ మన ఎస్సీ బీసీ మైనార్టీల పార్టీ. ఒకటి గమనించండి, మనకి ఐదు సెంట్ల ఇల్లు ఇళ్ల స్థలం ఇవ్వగలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తమ్ముడు చెప్పినట్టు మనం ఎప్పుడు దళితులకు భూమి ఇవ్వలేదు. ఎవరు ఏ పార్టీ కూడా ఎవరన్నా ఒక సెంటు భూమి ఇచ్చిందంటే ఇళ్ల స్థలం ఇచ్చి అందులో ఒక బాత్రూమ్ కట్టుకోండి అని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అలా చేయలే. తమ్ముడు చెప్పినట్టు తొంభై సెంట్ల దగ్గర నుంచి మూడు ఎకరాల భూమి ఇచ్చింది. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఈరోజు కూడా.